అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. Vichitrapuram రాజ్యాన్ని విక్రమవర్మ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు చాలా ముక్కోపి. కోపం వచ్చిందంటే చాలు చిన్న పెద్ద అన్న విచక్షణ జ్ఞానం లేకుండా అందరినీ కోపంగా కఠినంగా శిక్షిస్తూ ఉండేవాడు. ప్రజలందరూ అహర్నిశలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఎప్పుడు ఎవరి వంతు వస్తుందో, ఎవరికి ఏ దండన విధిస్తాడో రాజు అని భయంతో బతుకుతూ ఉంటారు. అతన్ని ఎదిరించే సాహసం ఎవ్వరూ చేసేవారు కాదు. అతని పరిపాలనలోని లోటుపాట్లు ఎవరు వేలెత్తి చూపకపోవడంతో రాజా విక్రమార్కవర్మ అధికార మదం తలకెక్కి కళ్ళు మూసుకుపోయినాయి. ఫలితం నిరంకుశ పరిపాలన అయిపోయింది. ఇలా ఉండగా రాజా విక్రమవర్మ ఒకరోజు సాయంత్రం తన ఉద్యానవనంలో అలా షికారుకు వెళ్తాడు. అదే సమయంలో అక్కడ కొంతమంది సేవకులు తోట పనికి చేసుకుంటూ తోట పనిలో నిమగ్నమై ఉంటారు. పూల కుండీలో పెట్టవలసిన మొక్కలు నేల మీద పాదులు చేసి పెట్టాల్సిన మొక్కలు అంటూ వేరు చేసి వాటిని వరుస క్రమంలో పొద్దికగా చక్కగా నాటి నీరు పోసే పని చేస్తూ ఉన్నారు వారు. వారిలో రంగయ్య అనే సేవకుడు చాలా భయస్థుడు. ఒకడు ఉన్నాడు. వాడు పూల కుండీని వరుస క్రమంలో పెట్టే పనిలో ఉన్నాడు. అక్కడికి వచ్చిన రాజును చూసి భయంతో పూలకుండీని నేల మీదకు జారవిడిచాడు. అది కాస్త కింద పడి మూడు ముక్కలైపోయింది. అది చూసిన రాజు కోపంతో తారాస్థాయికి చేరుకున్నాడు. భటులను ఆజ్ఞాపించి వెంటనే రంగయ్యను బంధించమన్నాడు. నిర్లక్ష్యంగా పనిచేసినందుకు గాను రంగయ్యకు ఉరిశిక్ష అనేది విధించేశాడు. ఆ విషయం విని రంగయ్య కుప్ప కూలిపోయి బోరున ఏడ్చాడు. రంగయ్యకు ఉరిశిక్ష పడిందన్న వార్త రాజ్యంలోనే కాక చుట్టుపక్కల రాజ్యంలో కూడా అందరికీ తెలిసిపోయింది. ఔరా, విక్రమవర్మ ఎంత క్రూరుడని ఆశ్చర్యంతో చెవులు కొరుక్కొని అందరూ అతన్ని నిలదీసే సాహసం మాత్రమే చేయలేకపోయారు. కానీ ఒకరినొకరు నోటిలోనే గొణుక్కుంటూ ఉన్నారు. రంగయ్యకు ఉరిశిక్ష పడిందని వార్త విని పక్క గ్రామంలో ఉన్న రంగయ్య దూరపు చుట్టం సుబ్బయ్య అనే పేరు గల ఒక అతనికి విచిత్రపురం వెళ్ళి రాజును కలవడానికి అనుమతి కోరారు. సుబ్బయ్యను రాజు వద్ద ప్రవేశపెట్టారు. విక్రమవర్మ ఎందుకు వచ్చావు అని నిలదీశాడు. సుబ్బయ్య ధైర్యంగా వినయంగా, మహారాజా, ఇవాళ ఉదయం రంగయ్య అనే సేవకుడికి మీరు ఉరిశిక్ష విధించారు అని తెలిసి వచ్చాను అన్నాడు. సుబ్బయ్య అప్పుడు రాజు, అయితే నాతో ఏంటి పని చెప్పు అన్నాడు. మీ తోటలో పూలకుండీని పగలగొట్టాడనే కదా రంగయ్యకు మరణదండన విధించారు. నేను ఆ పూలకుండీని క్షణాల్లో బాగు చేసి అతికించి యథావిధిగా ఇలాగే చక్కగా చేస్తాను. అలాగే రంగయ్యకు వేసిన శిక్షను మీరు వెనక్కు తీసుకుంటారా మహారాజా అని కొంచెం కూడా జంకు బొంకు లేకుండా రాజును ప్రశ్నించాడు సుబ్బయ్య.
సుబ్బయ్య ధైర్యాన్ని చూసి రాజుతో సహా ఆ సభలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. రాజు తేరుకొని, అదెలా సాధ్యం? పగిలిపోయిన కుండీని మళ్ళీ అతికించడం ఎలా కుదురుతుంది అని అడుగుతాడు సుబ్బయ్యని. అదంతా మీకెందుకు మహారాజా, ఆ బాధ్యత నాది. తోటకు వెళ్ళే మార్గం చూపించండి అంటాడు. రాజు అయితే సరే, నువ్వు అన్నమాట మీదే నిలబడు, నేను కూడా రంగయ్యకు పడ్డ ఉరిశిక్షను రద్దు చేస్తాను అని మాటిస్తున్నాను అని రాజు మాటిస్తాడు. చిత్తం మహారాజా అంటూ సుబ్బయ్య కూడా వెళ్ళిపోతాడు. రాజు మంత్రిని పిలిచి ఇతన్ని తోటకి తీసుకెళ్ళండి అని ఆదేశిస్తారు. మంత్రి అలాగే మహారాజా, మీ చిత్తం మా మహాభాగ్యం అని సుబ్బయ్యను కోటలో ఉన్న రాజుగారి తోటలోకి తీసుకెళ్తారు. సుబ్బయ్య తోటలో ప్రవేశించగానే అక్కడ ఎన్ని పూల కుండీలు ఉన్నాయో లెక్క పెట్టడం మొదలుపెట్టాడు. మొత్తం పూల కుండీలన్నీ కలిపి 400కు పైగా ఉన్నాయని తెలిసింది. వెంటనే అక్కడే కింద పడి ఉన్న ఇనప దుడ్డు కర్రను తీసుకొని ఒకదాన్ని తీసుకొని పటపట అని పూల కుండీలన్నీ పగలగొట్టడం ప్రారంభించారు. అది చూసి మంత్రికి మతిపోయినంత పని అయిపోయింది. మంత్రి కాసేపటికి తేరుకుని, ఒరే మూర్ఖుడా, ఏం చేస్తున్నావురా? బంగారం లాంటి పూల కుండీల్ని ఎందుకు పగలగొడుతున్నావు అని కేకలేశాడు. మంత్రిగారు, మీరు కాస్త నెమ్మదిగా ఉండండి, మీకేం తెలీదు అంటూ సుబ్బయ్య మెరుపులాంటి వేగంతో పూల కుండీలపై దాడి చేయటం మొదలుపెట్టాడు. అంటే అన్ని పూల కుండీలని విరగొట్టేస్తూ ఉన్నాడు. తోటలో జరిగిన విషయం రాజా విక్రమార్క వర్మకి చెవిదాకా పాకింది. రాజు కోపంతో రగిలిపోతూ బాగా హడావిడిగా తోటకు వచ్చాడు. అప్పటికే పూల కుండీలన్నీ ధ్వంసం చేశాడు సుబ్బయ్య. అది చూసి రాజు కోపావేశంతో, ఒరేయ్ మూర్ఖుడా, నువ్వు చేసే పనేంటి? నీకు కూడా ఉరిశిక్ష పడుతుంది తెలుసా అన్నాడు. సుబ్బయ్య, చిత్త మహారాజా, ఆ విషయం తెలిసే చేశాను అని నిబ్బరంగా చెప్తాడు. సుబ్బయ్య మాటలు విని రాజు అసలు విపరీతమైన ఆశ్చర్యం, అలాగే కోపం కూడా వస్తుంది. కాస్త తేరుకొని సుబ్బయ్యని ఇలా ఎందుకు చేశావు, అసలు నీ ఉద్దేశం ఏంటి అని నిలదీస్తాడు రాజు. దానికి జవాబుగా వినయంగా సుబ్బయ్య, మహారాజా, మీ తోటలో మొత్తం 400కు పైగా పూల కుండీలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క పూల కుండీ వెనక ఒకరి ప్రాణం దాగి ఉంది. అంటే ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరి చేతి నుండి పూలకుండీ జారి చేయబడి పగిలిపోతే ఆ పూల కుండీని పగలగొట్టిన వాళ్ళకు వ్యక్తికి బదులుగా తన ప్రాణం ఖరీదు కట్టి ఇవ్వాలి కదా. అంటే మీరు ఎవరో ఒకరికి 400 మందిని మీరు ఉరిశిక్ష అనేది వేస్తారు కదా. సాటి మానవుడిగా మానవత్వంతో ఆలోచించి వారందరి ప్రాణాలు కాపాడాలని ఈ పని చేశాను. నేను చేసిన ఈ పనికి ప్రతిఫలంగా మీరు నాకు ఉరిశిక్ష విధించినా నాకు ముమ్మాటికి సమ్మతమే.
అని కొంచెం గట్టిగానే వాదించాడు సుబ్బయ్య. రాజుకు సుబ్బయ్య మాటలు ధైర్య సాహసాలు కనువిప్పు కలిగించాయి. రాజు రంగయ్యకు ఉరిశిక్ష రద్దు చేశాడు. అంతేకాకుండా సుబ్బయ్యను తన ప్రధాన సలహాదారుడిగా నియమించి అతని తెలివితేటలకు, ధైర్యానికి మెచ్చుకున్నాడు. అతని సలహాలతో రాజా విక్రమార్కవర్మ ప్రజారంజకంగా పరిపాలన చేసి కీర్తి ప్రతిష్టలు పెంపొందించుకున్నాడు. ఈ కథలోని నీతి, చెడును చూసి భయపడకుండా ధైర్యంగా నిలబడి ఎదిరించాలండి. అలా చేసినప్పుడు చెడుని సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతాం. అలా కాకుండా మన కళ్ళ ముందు చెడు కానీ అన్యాయం కానీ జరుగుతూ ఉంటే మనకెందుకులే అని మౌనం పాటించకూడదు. మన సాహసం, మన వ్యక్తిత్వమే మనల్ని విజయ మార్గంలో నడిపిస్తుంది అని తెలుపుతూ ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియోలో నీతి మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ ఇన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.